మీకు అందమైన చీరలు నేసి ఇవ్వడానికి మా చేనేత కార్మికులం నిరంతరం కష్టపడుతూనే ఉంటామండి. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా నిరంతరం maggam లో నేస్తూనే ఉంటామన్నమాట. అయినప్పటికీ కూడా చాలా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. అందులోనే ఒకటి ఇది. చీర నేస్తున్న మధ్యలోనే మనకు ఇది కట్ అవ్వడం జరిగిందండి. దానికి ముఖ్య కారణం మన మగ్గంతులో నీళ్ళు వస్తున్నాయని చెప్పాను కదా, అదే అన్నమాట. నిరంతరం కూడా నీళ్ళలో నాని నాని చెక్క అనేది పాడైపోయింది. దాన్ని రీప్లేస్ చేద్దామంటే చీర మధ్యలో ఉంది. కానీ అలాగే ఎలాగో చీర నేసేసాము. ఇక నేసిన తర్వాత నెక్స్ట్ చీర మొదలు పెట్టకముందే మనం దీన్ని మార్చేసుకోవాలి, లేదంటే మళ్ళీ చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక ఇందులో మెయిన్ సమస్య ఏమంటే అదే కొలతలతోనే ఉండాలండి. దీనికోసం అయితే చాలానే వెతికాము. ఎట్టకేలకైతే ఒకటి మాత్రం దొరికిందనమాట. ఇక దీన్ని అదే స్థానంలో పెట్టేసి మళ్ళీ దారాలన్నీ కట్టేసుకోవాలి. ఆ కట్టే క్రమంలో కూడా అన్నీ కుదరవండి. ఇంతకుముందు ఉన్న కొలతలకి ఇప్పటికి చాలా మారిపోతాయి అన్నమాట. ఆ మొదటి చీర నేయడానికి చాలా కష్టపడుతూ ఉంటాము. ఇంతకు మనకు నీళ్ళల్లో చాలా ఉండడం వల్ల మళ్ళీ నీళ్ళన్నీ తోడేసి మరీ దీన్ని అరేంజ్ చేసామన్నమాట. దీన్ని అరేంజ్ చేసిన వెంటనే మళ్ళీ నీళ్ళన్నీ వచ్చేసాయి. సో ఇలా ఒక చీర నేయడానికి మా కుటుంబం అంతా కూడా కృషి చేస్తూనే ఉంటామండి. దయచేసి మాలాంటి చేనేత కార్మికుల్ని కూడా కొంచెం ఆదరించండి. ఎంతో బరువును నిరంతరం కూడా ఇలా కాళ్ళతో తొక్కుతూ ఉంటేనే మీకు ఇచ్చే చీరలు కూడా తయారవుతాయి. సో ఒక్కొక్క చీర వెనకాల చాలా పెద్ద కథలే ఉంటాయండి.